టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ తరపున శుక్రవారం సాయంత్రం గార మండలం అంబలవలస గ్రామంలో శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అధ్యక్షతన కొంకెన దేవేంద్ర, దువ్వార్పు రమణ, సంకు వెంకయ్య ఆధ్వర్యంలో ప్రజాగళ ప్రచార కార్యక్రమం జరిగింది. అదేవిధంగా రూరల్ మండలం అలికాలంలో మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ గొండు జగన్నాథరావు అధ్యక్షతన సర్పంచ్ రంది అప్పలస్వామి ఆధ్వర్యంలో ప్రచారాన్ని చేపట్టారు. ఇటు నగరంలోని ఆరవ వార్డులో ఇన్ఛార్జ్ రాయి కిరణ్ ఆధ్వర్యంలో అభ్యర్థి గొండు శంకర్ విస్తృత ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలను వార్డు వాసులకు వివరించారు. ఈ సందర్భంగా గొండు శంకర్ ప్రజలతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మార్పును కోరుకుంటున్నారని తెలిపారు. వైకాపా అరాచక నియంతృత్వ పాలనలో విసిగి వేసారిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.